Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ డే వ్లాగ్ అనేది షూట్ చేస్తాను అనమాట. ఈరోజు అయితే వసంతపంచమి కదా, అందరూ చిన్నపిల్లలు కూడా అక్షరాభ్యాసాలు అవన్నీ కూడా చేయిస్తూ ఉంటారు. ఇంకా అలాగే మా పిల్లలకు కూడా స్కూల్లో సెలబ్రేషన్ అయితే ఉంది, పూజ అనేది ఉందన్నమాట. సో వాళ్ళకైతే వైట్ యూనిఫామ్స్ వేసుకురమ్మన్నారు. ఇంకా ఇదిగోండి గిన్నెలు అవన్నీ కూడా క్లీనింగ్ అయిపోయి స్నాక్స్ బాక్స్ సర్దాలన్నమాట. ఇంక ఇద్దరికిను స్నాక్స్ బాక్స్ సర్దేసి ఆల్రెడీ రెడీ అయిపోయారు, స్కూల్కి దింపాలి తీసుకెళ్ళి. ఈరోజు అయితే బాసర ఇవన్నీ కూడా బాగా రష్గా ఉంటాయి కదా. బాగుందా ఇది? ఇలా కడిగించి మ్యాగ్నెట్ కింద చేయించామన్నమాట ఇది. ఓకే అండి, ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి మీరు కూడా.
ఇక్కడ ఒక పక్క వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసానండి, రన్ అవుతూ ఉన్నాయన్నమాట కొన్ని బట్టలు అయితేను.
స్నాక్స్ బాక్స్ అయితే ఇలా పెట్టాను. ఒక కేక్ ఇంకా బనానా ఇంకా ఆరెంజ్ అయితే పెట్టాను అనమాట వీళ్ళకి ఇద్దరికి కూడా ప్యాక్ చేస్తాను స్నాక్స్ బాక్స్ అనేది. బనానా అనేది నేను డైలీ ఒకటైతే ఇస్తాను ఏదో ఒక టైంలోనైతే వీళ్ళకి.
ఇంక ఇక్కడైతే పిల్లల్ని అయితే స్కూల్కి దింపేస్తున్నాను. ఇక మా వాడికి ఇలాగ షేర్వాణి టైప్లో అయితే వేసానండి, వైట్ది. అలాగే ఇక్కడ మా అమ్మాయికి అయితే ఇలాగ వైట్ లంగాను ఇంకా బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చిన కేరళ టైపు డ్రెస్ అయితే వేసి ఇలా అయితే రెడీ చేశాను అనమాట. తన్ని కొంచెం సింపుల్గా రెడీ చేశాను.
వాషింగ్ మిషన్లో బట్టలన్నీ కూడా అయిపోయాయి. కొన్ని అయితే బయట ఆరేస్తాము. అప్పుడే ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది, వేసవకాలం ఎండలాగా చాలా ఎక్కువ వస్తుంది. మాకు ఇలా అయితే డక్ స్పేస్ అనేది ఉంటుంది అనమాట. సో అక్కడే మేము ఇలా దండం కట్టుకుని ఆరేసుకున్నాం బట్టలన్నీ కూడాను.
ఇలా రోజు కొంతసేపు వర్కౌట్ అయితే చేసుకుంటానండి నేను, అదైతే స్టార్ట్ చేస్తాను.
చూసారు కదా, ఇలాగ కొంచెం పింపుల్స్ అయితే వచ్చాయి నాకు, యాక్నే అయితే బాగా ఎక్కువ వచ్చిందనమాట. మనకి పీరియడ్స్ ముందు అలాగ వస్తుంది కదా. సో ఇలాంటివి మొత్తం ఈ మచ్చలతో సహా పోవాలి అనుకుంటే కనుక ఇది మీకు తెలిసే ఉంటుంది, బిర్యానీ ఐటమ్స్లో అయితే మనం చూసాం కదా, జాజికాయ అంటారు దీన్ని. దీన్ని అయితే అరగదీస్తే గంధంలాగా వస్తుంది. అది పెట్టుకుని నైట్ పడుకున్నట్లయితే ఒక 1 వీక్ అయితే చేస్తే మొత్తం ఈ మచ్చలు అనేవి అయితే పోతాయి. నేను కూడా నిన్నే తీసుకొచ్చాను ఇది ఇంకాను. ఇగో ఇదైతే ఇప్పుడు నేను కూడా పెట్టుకోవాలన్నమాట. దీనివల్ల నాకు మంచి రిజల్ట్ అయితే కనిపించిందండి. నేను చాలాసార్లు యూజ్ చేశాను ఇలాగ వచ్చినప్పుడల్లా. నేను ఇంకే క్రీమ్స్ వాడను ఎక్కువ, ఇలాంటివి వీటితోనే తగ్గించుకుంటాను అనమాట మొత్తం ఇవన్నీ కూడాను. సో ఇదైతే మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇది అరగదీస్తే గంధం టైప్లో వస్తుంది, అది ఎలాగో కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు.
ఇలా అరగదీస్తే చూసారు కదా, ఇలా వస్తుంది గంధం అయితే.
కనిపిస్తున్నదా? ఇలా వస్తుంది అనమాట. దీన్ని అయితే ఇప్పుడు మనం ఫేస్ మీద అప్లై చేసేసుకోవడమే. ఎక్కడైతే మనకి యాక్నీ ఉందో అక్కడైతే అప్లై చేసుకోవాలి. దీన్ని అప్లై చేసుకుని నైట్ అంతా అలా ఉంచేసుకోవచ్చు. ఉంచుకుని మార్నింగ్ మామూలుగా ఫేస్ వాష్ చేసేసుకుంటే కనుక అలా 1 వీక్ చేస్తే కనుక ఇది వెంటనే తగ్గుతాయి అన్నమాట మచ్చలు అవన్నీ కూడా. ఇంకా తగ్గకపోతే కనుక తేనె కూడా అప్లై చేయొచ్చు ఆ మచ్చల మీద మనం. కానీ ఇదైతే రిజల్ట్ బాగా పనిచేస్తుంది అనమాట. నేను కూడా వాడుతున్నాను. స్నానం అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు వెళ్ళి పూజ చేసేసుకోవాలి. ఇంకా అలాగే ఓట్స్ నానబెట్టాను కదా, అవైతే తినాలన్నమాట. అలాగే నేనైతే ఒక సన్ స్క్రీన్ అయితే నిన్నే తీసుకున్నానండి, కొత్తగా యూజ్ చేస్తున్నాను. ఇదైతే గ్లో అండ్ లవ్లీ అనే బ్రైట్నింగ్ సన్ స్క్రీన్ అనమాట. ఇదైతే చూసారు కదా, SPF PA+++ 30 vitamin C ఉన్నదన్నమాట. ఇది with light white and non sticky and non white cast అనమాట. చూసారు కదా, ఈ సన్ స్క్రీన్ అయితే నేను యూస్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇంకా సమ్మర్ అయితే వచ్చేసింది. యాక్చువల్ ఏంటంటే అందరూ సమ్మర్లోనే సన్ స్క్రీన్ యూస్ చేయాలనుకుంటారు, కానీ కాదండి. సన్ స్క్రీన్ అనేది మన బాడీకి సమ్మర్ ఆర్ వింటర్ ఏ సీజన్లోనైనా సరే మనం యూస్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మన ఆయిలీ స్కిన్కి ఇంకా కొన్ని డ్రై స్కిన్స్ ఉంటాయి. ఇప్పుడు నాదైతే కొంచెం ఆయిలీ స్కిన్ అండి, దానివల్ల నేనైతే కంపల్సరీ వాడతాను సన్ స్క్రీన్ అనేది. సో ఇది నిన్నటి నుంచి అయితే స్టార్ట్ చేశాను అనమాట నేను. ఎలా ఉంటుందో చూడాలి. ఇది స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదా, నేనైతే రాసేసుకున్నాను అనమాట. సన్ స్క్రీన్ అయితే అప్లై చేశాను. ఇంకా జస్ట్ లిప్ బామ్ అయితే ఇది వాడతాను నేను, ఈవా వాడిది. ఇది ఒకటే రాస్తాను. ఇంకా రాసేసుకుని ఇంక పూజ అయితే చేసేసుకోవాలన్నమాట వెళ్ళి.
చూసారు కదా, పూజ అనేది అయితే నేను ఇలా చేసుకున్నానండి. ఇంకా మామూలుగా ఇలా ఫ్రూట్స్ అయితే నైవేద్యం పెట్టేసుకున్నాను అనమాట అమ్మవారికి. నేనేం స్పెషల్గా అంటే మామూలుగా బుక్స్ అవన్నీ పెట్టుకుని ఏం చేసుకోలేదండి. ఎందుకంటే మొత్తం లక్ష్మీదేవి, సరస్వతీదేవి అన్నీ కూడా ఇలాగ ఉన్నాయి కాబట్టి దీంట్లోనే మొత్తం నామాలు అవన్నీ చదువుకుని కూడా నేను పూజ అయితే చేసేసుకున్నాను అనమాట.
గ్రీన్ బీన్స్ అనమాట. నేను ఎప్పుడు ఇలాగే కాయలు తీసుకొచ్చి ఒలుస్తాను, ఎందుకంటే బయట కొన్నవైతే వాటి కలర్ వేసేస్తారనమాట. సో ఇగో ఆల్రెడీ కొన్ని అయితే ఒలిచాను అనమాట. ఇగోండి ఇవన్నీ కూడా ఒలిచినవేను. ఇవైతే నేచురల్గా ఉంటాయి. నేను ఎప్పుడు ఇలాగే తీసుకొచ్చి ఒలిచేసి స్టోర్ చేసుకుంటాను అనమాట. మనకు అవన్నీ రంగులు అవన్నీ వేసేస్తారు బయట కొనే గ్రీన్ బీన్స్ అయితే ప్యాకెట్స్లో అమ్మేవి. నాకు అలాగ ఇష్టం ఉండదు, అందుకనే ఇలాగ తెచ్చుకుంటాను నేను ఎప్పుడూ కూడా మార్కెట్లో. ఇందులో అయితే మీకు సాటర్డే వ్లాగ్ కూడా ఇంక్లూడ్ చేస్తాను నేను.
మార్కెట్కి వెళ్ళి వచ్చేసానండి. ఇగోండి వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఇలాగైతే తీసుకొచ్చాను అనమాట. చూసారు కదా ఎంత పెద్ద వంకాయ అయితే ఉందో. సో దీంతో అయితే పచ్చడి అయితే చేస్తాను నేను కాల్ చేసి. ఆల్రెడీ నా వీడియోస్లో పెట్టాను అనమాట మీకు. కానీ అది నల్ల వంకాయతో చేస్తాను, ఇది తెల్ల వంకాయతో కూడా చేస్తాము పచ్చడి అనేది.
ఇంకా ఇలా వెజిటేబుల్స్ అన్నిటిని కూడా తెచ్చాను కదా, ఇవన్నీ క్లీన్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇక్కడైతే మా మార్కెట్ అయితే ఎలా జరుగుతుందో అన్నది వీడియో చిన్నగా అయితే తీసాను అనమాట. సో ఇదంతా మార్కెట్ ఏరియా అండి మొత్తం. ఎవ్రీ సాటర్డే అయితే మాకు మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. సో మార్కెట్ వీడియో చూసారు కదా. ఇక్కడైతే ఈరోజు అయితే వంట అండి, చిక్కుడుకాయ ఫ్రై చేసి చారు పెట్టాను. అలాగే తోటకూర పప్పు అనేది అయితే వండాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్ అయితే కట్టాలి.
సీజన్ అయితే స్టార్ట్ అయింది కదండి. ఇంకా మాఘమాసం, రేపైతే రథసప్తమి కదా. సో రథసప్తమి రోజు అయితే మీరందరూ కూడా పాలు పొంగిస్తున్నారా? మేము కూడా పొంగిస్తామండి. ఈవినింగ్ వెళ్ళి అన్నీ తీసుకురావాలి. ఇంకా రేగికాయలు అయితే తీసుకొచ్చాను, ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి, అలాగే చెరుకు ముక్క, ఇంకా అలాగే పాల ప్యాకెట్, ఆవు పాల ప్యాకెట్ ఇవన్నీ కూడా తీసుకురావాలన్నమాట. సో ఇంకేంటంటే పెళ్ళిళ్ళ సీజన్ ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి నేనైతే ఒక మంచి ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీకు రికమెండ్ చేస్తానండి. సాయిరామ్ కలెక్షన్ అనే పేజ్లోనైతే డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. జ్యువెలరీ కూడా చాలా అంటే చాలా బాగుంది తన దగ్గర అయితే. సో నేను ఈ వీడియోలో అయితే మీకు కిందనైతే లింక్ అనేది షేర్ చేస్తాను. ఎవరైనా ఉంటే కనుక ఒకసారి వెళ్ళి వాళ్ళ వెబ్సైట్ని విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి తన దగ్గర కలెక్షన్ అయితే కూడాను. అలాగే ట్రస్టెడ్ అండి, తనైతే చాలా డేస్ నుంచి చేస్తున్నది అనమాట ఇందులోనైతేను. ట్రస్టెడ్ పేజ్ అని చెప్పచ్చు తనదైతే. నేను కూడా తీసుకున్నాను కొన్ని ఐటమ్స్ తన దగ్గర, చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట తన దగ్గర ఐటమ్స్ అన్నీ కూడాను. సో శారీస్ అవన్నీ కూడా నేను మీకు వీలైతే పిక్స్ అవన్నీ పెడతాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి ఆ పేజ్ని అయితే ఫాలో చేయండి. ఓకే అండి, వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ వరకే షూట్ చేశాను, ఇంతటితో ఎండ్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైవ్కి వద్దాం అనుకుంటున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి నాకు. సో 500 సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైవ్కి అయితే వస్తానండి నేను. ఓకే, వీడియోస్ క్వాలిటీ అది కూడా ఎలా ఉంటున్నాయి ఏంటి అన్నది నాకైతే ఒకసారి మెసేజ్ చేయండి మీరు అందరూ కూడా. రేపైతే రథసప్తమి వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తాను. అలాగే ఈరోజు సిరి పంచమి అంటే వసంత పంచమి కదా. సో ఇవాళ అయితే అక్షరాభ్యాసం అవి చేయించుకున్న పిల్లలకైతే మంచి జరుగుతుంది అంటారు అందరూ కూడాను. ఈరోజు చాలామంది అక్షరాభ్యాసాలు అవి చేయించుకుంటూ ఉంటారు. ఈరోజు ఏంటంటే సరస్వతీదేవి యొక్క పుట్టినరోజు అనమాట. అందుకని ఈ రోజుని ఇలాగా పిల్లలందరి చేత కూడా అక్షరాభ్యాసాలు అవన్నీ కూడా చేయిస్తూ ఉంటారు. అలాగే చదువుకునే పిల్లలు ఉంటే ఇంట్లో సరస్వతీదేవి పూజ అయితే చేయించండి. మా పిల్లలకైతే స్కూల్లోనే పూజ అనేది ఉందని మెసేజ్ పెట్టారు, వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు అనమాట. అందుకని ఇంకా నేను ఇంట్లో పూజ అనేది అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఓకే అండి, వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Okay, bye.